హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ఏంటంటే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులైపోయిందండి వెజిటేబుల్స్ ఇవి చిక్కుడుకాయలు అవన్నీ తెచ్చి ఈ రోజైతే చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కాయగూరలు ఈ మధ్య చేయడం తగ్గించాము, నాన్ వెజ్లు అవి ఇవి ఎక్కువైపోయాయి అనమాట. సరిగా ఈ చలికి వంట చేయాలన్నా కూడా ఇదిగా అనిపిస్తుంది. ఏ సీజన్ అయినా సరే ఎండాకాలం కిచెన్లోకి వెళ్ళాలంటే అమ్మ వేడి అనుకుంటాం, ఈ చలికాలం వెళ్ళాలి అన్న అబ్బా బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. ముందుగా అయితే కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని పోపులో వేసుకున్నాను. దాని తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అవి వేగిపోయాక ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిపోయాక కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అనమాట, కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుందండి నిజంగా. ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు మాత్రమే, టమోటాలు అవి ఏమి వేయనమాట. మసాలాలు ఏమి అవసరం లేదు, ఎక్కువ సామాన్లు అవసరం లేదు దీంట్లో చేయడానికి ఐటమ్స్. ఈజీగా అయిపోతుంది. చూసారు, ఇలా కలిపేసుకున్నాక దీంట్లో వచ్చిన వాటర్తోనే చిక్కుడుకాయలు ఉడికిపోతాయండి. మళ్ళీ ముందుగా ఉడికించుకునే అవసరం లేదు. దాని ఆవిరితోనూ తర్వాత ఆ వాటర్తో ఉడికిపోయాయి అనమాట. చూసారు ఎంత బాగా అయితే ఉడికాయో. తర్వాత ఏమో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ మాత్రం వేస్తున్నానండి, ఇంకేమీ లేదు. మీరు కావాలి అంటే పప్పుల పొడి ఉన్నా కొబ్బరి పొడి ఉన్నా కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాం కదా, ఈసారి మాత్రం ఆ పప్పుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ ఏమీ వేయలేదనమాట. కానీ అవి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. పప్పుచారులోకి ఆ చారు పెట్టుకున్న కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఫ్రై ఈజీగా కూడా అయిపోతుంది, పెద్ద కష్టం అనిపించదు. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసాను అనమాట. కొద్దిగా పచ్చివాసన అన్నీ పోతుంది కదా, ఉప్పు కారాలు అన్నీ అనేసి, చిక్కుడుకాయ కూడా మసాలా అంతా పడుతుంది కదా అనేసి ఇలా అయితే అయిపోయింది. చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో, ఉడకడం కూడా చాలా ఉడికిపోయింది అనమాట బాగాను. ఇలా ఈజీగా అయిపోతుంది, ట్రై చేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.